నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలం పరిధిలోని మన్యముతేరి గ్రామం నందు గల సాయి సేవా వృద్ధాశ్రమం నందు వృద్ధుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లూరు అనిల్ రెడ్డి మరియు ఆరని విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. సేవా సాయి నిర్వాహకులైన మస్తాన్ బాబు దాతల సహాయంతో పేదవారికి దుప్పట్లు అందజేశారు. తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అల్లూరు అనిల్ రెడ్డి మాట్లాడుతూ, సేవ అన్నది గొప్ప సంకల్పమని, అలాంటి సంకల్పాన్ని సాయి సేవ వృద్ధాశ్రమం వారు మా ఊరిలో నిర్వహిస్తున్నందుకు గర్వంగా ఉందని అన్నారు. అందరూ ఉండి అభాగ్యులుగా మిగిలిపోతున్న వృద్ధులను చేరదీసి వారి బాగోగులను చూసుకుంటున్న ఈ వృద్ధాశ్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుప్పట్ల విరాళాలు దాతలైనటువంటి తన్నీరు శేషగిరిరావు మరియు అతని తనయుడు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అనుకుంటా ఏం చేస్తున్నాడు నాకు తెలియదు కానీ బిల్డింగ్ పర్మనెంట్ బిల్డింగ్ కట్టేస్తున్నాడు అన్ని. ఆయన అడిగితే బాబా ఇస్తున్నాడు సార్ అంటాడు. నిజమే, బాబా లేనిది మనం ఏ పని చేయము. నాకు కూడా బాబా అంటే ఇష్టం. ఇప్పుడు మీకు అంతా ఆయుష్ ఇస్తున్నాడు అంటే భగవంతుడు ఇస్తున్నాడు. అన్నం పెట్టేస్తున్నాం, ఇల్లు ఇచ్చేసినాడు కాదు, భగవంతుడు ఇచ్చిన ఆయుష్ని ఆయన ఇంకా పెంచుకుంటూ పోతున్నాడు. ఇచ్చినటువంటి కొన్ని మంచి చెడ్డలు బట్టి మన ఆయుష్, మన ఆరోగ్యం కూడా ఉంటుంది నా నమ్మకం.
తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఉండి మంచానికే పరిమితం అయిపోయేటటువంటి వృద్ధుల కోసము అక్కడ ఒక 12 రూముల్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ 12 రూములు కూడా 4 రూమ్స్ కట్టడానికి రెడీగా వచ్చారు, ముందుకు వచ్చారు. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతూ ఉంది. అటువంటి కార్యక్రమానికి పేషెంట్స్ చూసుకోవడానికి నర్సులు లాంటి వాళ్ళు చాలా అవసరం.
ప్రెస్కు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం అంటే ప్రపంచంలో వృద్ధులు కూడా గమనించి అయ్యా వాళ్ళు కూడా ఉండారు, మనము ఈ చదువుకున్న పిల్లకాయలే కాకుండా, ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళే కాకుండా, వ్యవసాయం చేసేవాళ్ళే కాకుండా, ఎన్ని పనులు చేసిన తర్వాత వృద్ధాప్యంలో వాళ్ళు ఇప్పుడుండే కాల పరిస్థితుల్లో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని గమనించే పరిస్థితులు లేరు. కొంతమందికి కొడుకులు చూడరు, కొంతమంది కోడలు చూడరు, కొంతమంది అమెరికాలోనో ఇతర దేశాల్లో ఉంటారు. వారందరికి కూడా ఈ యొక్క ఆశ్రమం యొక్క ఆవశ్యకత ఈ దినాల్లో మనకు అవసరమైంది.
ఒక డాక్టర్గా ఖచ్చితంగా కొంత ప్రెస్టేజ్ ఉంటుంది. అవసరమైతే మెడికల్ షాప్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడడం వేరు. తనే స్వయంగా సేవ చేయాలనే కార్యక్రమంలో భాగంగా తనే స్వయంగా ఆ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి, నేను ఫలాని కార్యక్రమం చేస్తున్నాను, నాకు మీరందరూ సహాయ సహకారం కావాలా అనే అతను ఎక్కడా కూడా ఒక బాబా అనుగ్రహంతో నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్తున్నాడు. కానీ మనసున్న వాళ్ళు ఫస్ట్ ఇక్కడికి వచ్చి వృద్ధులకు అందరికి కూడా సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగమైనందుకు మస్తాన్ బాబు గారితో పాటు డాక్టర్ గారు కూడా నా ఈ అభినందన తెలుపుకుంటూ, వృద్ధులందరికీ కూడా ఈ రోజు వృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఈ వృద్ధాశ్రమంలో మరిన్ని జరగాలి. ఈ వృద్ధా